హలో నమస్తే, ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఈ నెల పన్నెండవ తేదీతో ఏడాది పూర్తవడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీలు సంబరాలు జరుపుకున్నాయి. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కలయికతో ఏర్పడిన ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను సూపర్ సిక్స్ అంటున్నారు. ఈ సూపర్ సిక్స్ హామీలను పూర్తి స్థాయిలో అమలు చేశాము అని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పుకుంటోంది. అయితే ప్రజలకు వాస్తవాలు ఏమిటన్నవి ప్రజలకు తెలుసు. మాలాంటి జర్నలిస్టులు కూడా చెబుతూ ఉంటారు. ఈరోజు నేను చేస్తున్న వీడియో ఫ్రెండ్స్, నేను ఒక జర్నలిస్ట్గా నాకున్న అభిప్రాయాలు కావచ్చు, నేను ఏం చెప్పాలనుకుంటున్నాను ఈ సమాజానికి, నేను ఏం చెప్పాలనుకుంటున్నాను ఈ రాష్ట్రానికి, నేను ఏం చెప్పాలనుకుంటున్నాను ఈ పాలకులకు, నేనేం చెప్పాలనుకుంటున్నాను ఈ వ్యవస్థకు అనేది ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. మీలో ప్రతి ఒక్కరి వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రము మర్చిపోవద్దు. ఇండిపెండెంట్, స్వతంత్రతతో కూడిన భావజాలం, చైతన్య చైతన్యవంతమైన సమాజం, చైతన్యవంతమైన ఆలోచనలు పెరగాలని చెప్పి సమాజంలో విద్యావంతులు, మేధావులు, యువకులు, ముఖ్యంగా యువతరం ఆలోచించాలని చెప్పి ఈ వీడియోలు చేయడం జరుగుతోంది. మేము ఎవరి మీద కక్ష లేదు, ఏ పార్టీ మీద కక్ష లేదు, ఏ పార్టీ మీద అభిమానం లేదు. వాస్తవాలను చెప్పడానికి మాత్రమే మేము జర్నలిజం చేస్తున్నాం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ప్రతి ఒక్కరు వీడియోని కం పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మేము గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వాళ్ళు చేసిన తప్పులను కూడా ఇదే విధంగా ఇదే విధంగా ఎత్తి చూపాము. మా కోస్తా ఎన్కౌంటర్ దినపత్రికలు అయితే సంచలన కథనాలు రాసాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది కూడా చెప్తాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో జర్నలిజం అనేది, మీడియా రంగం అనేది ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించాలి. అంతేగాని బానిసత్వం చేయకూడదు, బానిసత్వం చేయకూడదు, పాలకులకు బానిసత్వం చేయకూడదు, పాలకులకు అమ్ముడు పోకూడదు. అప్పుడే జర్నలిజానికి నిజమైన విలువ, మీడియాకు నిజమైన విలువ. కానీ మన రాష్ట్రంలో ఏం జరుగుతుందన్నది మీ అందరికీ తెలుసు. కాబట్టి మాలాంటి ఇండిపెండెంట్ జర్నలిస్టులు, స్వతంత్ర భావాలు కలిగిన వారు ఇటువంటి వీడియోలు చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఇంకా ఇంత పెద్ద ఉపోద్ఘాతం అనవసరం, కానీ మీ అందరికీ తెలుసు. ఇక్కడ నేను ఈరోజు పెట్టిన టైటిల్ కూటమి సర్కార్ సూపర్ సిక్స్ పబ్లిసిటీ స్టంట్ ఇంకా పెట్టాలనుకున్నాను నేను, ఒక మాయాజాలం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన నాటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు, అంటే ఇది ఒక ఇరవై ఐదు, అదొక పదిహేడు, సుమారు నలభై సంవత్సరాలు. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ చరిత్రలో నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రత్యేకమైన అధ్యాయం ఉంది. సుదీర్ఘకాలం నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చరిత్ర కూడా అయింది. కానీ ఆయనకి ఇంకొక పేరు ఉంది, సిఇఓ. అంటే ఒక కంపెనీని నడిపించే సిఇఓ స్థాయి క్వాలిటీస్ ఆయనకు ఉన్నాయి అన్నది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, రాజకీయం అనేది ప్రజాసేవ, నిస్వార్థంగా ప్రజాసేవ చేయడానికి నాయకులు రావాలి. కానీ ఇప్పుడు దేశంలో రాజకీయం ఏమైపోయిందంటే రాజకీయం వ్యాపారం అయిపోయింది. రాజకీయం అంటే ప్రజలను దోచుకోవడం, దాచుకోవడం తప్ప నిస్వార్థమైన స్వచ్ఛమైన ప్రజాసేవ ఎంతమంది చేస్తున్నారన్నది ఆలోచించాలి. ఎవరు చేయడం లేదు. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వరకు వస్తే ఈ వ్యాపారాత్మకమైన ధోరణి వల్ల, ఆలోచనల వల్ల, ఇంకా కులాలు, వర్గాలు వీటి వల్ల రాష్ట్రం ఎప్పుడో సర్వనాశనం అయిపోయింది మనకు తెలియకుండానే. అభివృద్ధి అంటే ఏంటి? ప్రతి మనిషి, ప్రతి కుటుంబం ఆర్థికంగా బలంగా ఉండడం, విద్యా వైద్యం అనేవి మౌలిక సదుపాయాలు ప్రజలందరికీ ఉచితంగా లేకపోతే చక్కగా సక్రమంగా అందడం, ఇది అభివృద్ధి అంటే. అంతేగాని వాళ్ళు ఎలా చేస్తారు, మేము ఎలా చేస్తాం, వాళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళు ఎలా చేస్తున్నారు అంటే ఇది కాదు అభివృద్ధి. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండుకి ఏడాది పూర్తయింది. ఎన్నికలకు ముందు ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇంకా పురంధేశ్వరి గారు కానీ, చంద్రబాబు తనయుడు లోకేష్ కానీ వీళ్ళంతా సూపర్ సిక్స్ పేరుతో పేరుతో హామీలు ఇచ్చారు. నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది అంటూ మన నిమ్మల రామానాయుడు గారు నీటిపారుదల శాఖ ఇటువంటి నాయకులు ట్రోల్స్ చాలా చూసాం మనం, వీడియోలు చూసాం. అయితే ఏడాది పూర్తయిన సూపర్ సిక్స్ హామీలు పూర్తి స్థాయిలో ఎక్కడ అమలు జరగలేదు. ఇది మాత్రం వాస్తవం, ఒక జర్నలిస్ట్గా నేను చెప్పగలను. ఓకే, అమలు జరగలేదు. దీనికి కారణం గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది, ఆర్థిక విధ్వంసం చేసింది, అన్ని వ్యవస్థలను నాశనం చేసిందని చెప్పి చెబుతారు ప్రస్తుతం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ. ఓకే, ఏడాది టైం తీసుకున్నారు.
ఆర్థిక విధ్వంసం జరిగింది, అప్పులకు ఊబిలో కూరుకుపోయిందని చెప్పి చెప్పిన మన పాలకులు ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడానికి సిద్ధమయ్యినట్లు కనిపిస్తోంది. అయితే చూద్దాం, ఇందులో కూడా అంటే జర్నల్ అందరూ అనుకున్నట్టు జర్నలిస్ట్ అనుకుంటే జర్నలిస్ట్ జర్నలిజం కాదు, జర్నలిస్ట్ కాడు. దాంట్లో ఉన్న విషయాలను లోతుగా అధ్యయనం చేసి ప్రజలకు చెప్పాలి. ఇక్కడ chandrababu Naidu గారు మీకు ఒక్కసారి చూపిస్తాను. ఇది ఈనాడు పేపర్ అండి. ఈనాడు పేపర్లో <clears throat> నేను ఏం చేశానంటే ఒక టూ డేస్ బ్యాక్ ఎప్పుడో ఒక యాడ్ చూశాను, పన్నెండో తేదీని అనుకుంటా, థర్టీన్ జూన్. ఇంకోటి ఓపెన్ చేద్దాం. ఈనాడు ఈ పేపర్, ఈనాడు ఈ పేపర్, ఈ పేపర్ కాదు, ఈ పేపర్ అంటే ఇది వస్తుంది. ఏం చూసావు నువ్వు? ఇది ఇదే ఓకే. ట్వెల్త్లోకి వెళ్తాను నేను. ట్వెల్త్లోకి వెళ్తే నాకు ఒక టూ డేస్ బ్యాక్ చూసిన పేపర్ ఇది. జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. సుపరిపాలనకు ఏడాది, నేడే తల్లికి వందనం ప్రారంభం. ఇది హెడ్డింగ్. ఫుల్ పేజీ యాడ్లు ఇచ్చారు, బాగుంది. ఆ రోజే చూశాను నేను. అంటే ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పుకోవడంలో తప్పేం కాదు, కానీ మన ఆంధ్రప్రదేశ్లో మీడియా ఏమైపోయిందంటే నిజాలు చెప్పడం కన్నా భజన చేయడం, బ్రోకరిజం చేయడం, బానిసత్వం చేయడం, దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ జర్నలిజాన్ని మర్చిపోయింది. మన ఆంధ్రప్రదేశ్లో ప్రధాన మీడియా ఛానల్స్, పత్రికలు వీళ్ళ జర్నలిస్టులు అనుకోవడం మాత్రం చాలా పొరపాటు. భజన చేయడం మొదలు పెడుతున్నారు. తప్పులు ప్రభుత్వాలు పాలకులు చేసిన తప్పులను ఎత్తి చూపితేనే, లోటుపాట్లను ఎత్తి చూపితేనే అది నిజమైన జర్నలిజం. వాటిని చక్కదిద్దుకుంటేనే ఆ ప్రభుత్వాలు ఇంకా ప్రజల హృదయాలను కొలగొడతాయి, ప్రజలను ఇంకా మంచి పరిపాలన అందించగలుగుతారు పాలకులు. చూద్దాం, ఇందులో చూశారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, దీపం టూ పథకం కింద ఏడాదికి మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితం. అన్నా క్యాంటీన్లు అంటారా, ఏదో పునరుద్ధరించారు, తింటున్నారు, మంచిదే. పేదవాళ్ళు లేని వాళ్ళు తింటూ ఉంటారు, దీన్ని పెద్ద మనం తప్పు పట్టక్కర్లేదు. దీపం టూ పథకం ఏడాదికి మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితం. ఇది పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఇంకా అమలు జరగడం లేదు. చాలా మందికి ఈ దీపం గ్యాస్ మూడు సిలిండర్లు అందుతున్నాయా లేదంటే చాలా వరకు ఈ పథకం అసంపూర్తిగానే అమలు జరుగుతోంది. కావాలంటే గణాంకాలు పరిశీలించండి. క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామం, ప్రతి పట్టణం, నగరంలో సర్వేలు చేస్తే నిజాలు తెలుస్తాయి.
ఎన్టీఆర్ భరోసా పింఛన్లు దేశంలో ఎక్కడా లేని విధంగా నెలకు నాలుగు వేల రూపాయలు పింఛన్లు లబ్ధిదారులకు ఏటా ముప్పై నాలుగు వేల కోట్లు పంపిణీ. ఇది ఒకటి చేస్తున్నారండి, ఇది చేస్తున్నారు. అంటే తీసేయడం అంటే తీసేసారు ఉంటారు కొంతమందికి, అర్హులు కాదని అనర్హులు అని. పోనీ అది చూద్దాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల ఒకటో తేదీన ముప్పై ఒకటో తేదీన టంచనగా పక్కాగా విజయవంతంగా చేస్తున్న కార్యక్రమం ఏదైనా ఉంది అంటే అది పెన్షన్లు అనమాట. పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు చక్కగా. ఇది ఒకటి. అంటే పేదల సేవలు అంటే కొన్ని లోటుపాట్లు ఉంటాయి, కొన్ని తప్పులు ఉంటాయి, కొన్ని మంచివి కూడా ఉంటాయి. మత్స్యకారుల సేవల పథకం కింద వేట నిషేధకాలను ఇరవై వేలకు పెంపు. ఇది ఎంతవరకు ఇస్తున్నారన్న చూడాలి, ప్రకటించారు. అది ఇంకా దాంట్లో కూడా ఉన్నాయి, జరుగుతుంది మత్స్యకారులకి. పీ ఫోర్ కార్యక్రమంలో పేదరికం నుండి విముక్తి, ఇది పెద్ద బూతు. స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి స్టిల్ ఇప్పటి వరకు కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు కానీ రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కానీ పంచవర్ష ప్రణాళికలు పెట్టి పేదరికాన్ని నిర్మూలించడానికి, నిర్మూలించలేము అనుకుంటే అది అంత సాధ్యం కాదు. ఎందుకంటే పేదరికం అనేది ఉంటేనే ఈ పాలకులకు, ఈ రాజకీయ నాయకులకు రాజకీయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఓట్ల పేరుతో అధికారంలో అధికారాన్ని సంపాదించడానికి ఏదన్నా ఒక వనరు ఆయుధం కావాలి కదా, అది పేదరికం అనమాట మన దేశం. అందుకని పేదరికాన్ని ఎప్పుడు పూర్తి స్థాయిలో నిర్మూలించరు. ఎఫ్సిఐ గోడౌన్లో కొన్ని వేల టన్నుల బియ్యాన్ని మురగబెట్టేసి సముద్రంలో పడేస్తారు తప్ప పేదరికాన్ని మాత్రం నిర్మూలించరు. పీ ఫోర్ కార్యక్రమం అని చెప్పి ఒకటి తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఏంటన్నది ఒక నాలుగు సంవత్సరాలు పోతే అందరికీ తెలుస్తుంది. పేద కుటుంబాలను దత్తత తీసుకుంటారంట కొంతమంది పెద్ద మనుషులు, పేదరికాన్ని దూరం చేస్తారంట. ఈ పీ ఫోర్ కార్యక్రమం మీద కూడా చాలా అనుమానాలు, ఆరోపణలు కూడా ఉన్నాయి. చూద్దాం అది కూడా ఎంతవరకు ఉంటుందో. రైతు కోసం తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఎంతవరకు వెళ్తున్నాయన్నది రైతులు చెప్పాలి. పోలవరం హంద్రీనీవా అన్ని ప్రాజెక్టు పనులపై ప్రత్యేక దృష్టి, దీని గురించి చెప్తాను నేను. పోలవరం హంద్రీనీవా ప్రాజెక్టులు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు చూస్తే ఈ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు ఎప్పుడు జరిగాయి, ఎప్పుడు పనులు మొదలుపెట్టారు, ఎంతవరకు పూర్తయ్యాయని చెప్తే లోతుకు వెళ్తే అది ప్రత్యేకంగా ఒక వీడియో చేయొచ్చు. పోలవరం ప్రాజెక్టు మన ఆంధ్రప్రదేశ్ జీవనాడి. ఈ పోలవరాన్ని పూర్తి చేయడం మానేసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు పురుషోత్తపట్నం, పట్టిసీమ ఎత్తిపోతల పథకాలంటూ ఏవో మళ్ళీ రెండు పథకాలు ఏర్పాటు చేసి పోలవరం ప్రాజెక్టుపై పూర్తిగా దృష్టి పెట్టకుండా డబ్బులు మరి ఏదైనా అభివృద్ధి పేరుతో ఏమైనా పనులు చేస్తాను కదా, కొంత ఏమన్నా పక్కతో పక్కదో పట్టించవచ్చు డబ్బులు అవినీతి చేయడానికి. అవినీతి చేశారని చెప్పడం లేదు, కానీ ఇలా ప్రాజెక్టులు పెట్టారు. పట్టిసీమ ప్రాజెక్టులో భారీగా అవినీతి జరిగిందన్నారు, పురుషోత్తపట్నం ప్రాజెక్టులో అవినీతి జరిగిందన్నారు. ఏమయ్యా ఎవరికి తెలియదు. ప్రజాధనం మాత్రం మంచినీళ్ళలా ఖర్చు అయిపోయింది. పోలవరాన్ని పూర్తి చేయడం మీద ఈ ముఖ్యమంత్రులకు పాలకులకు శ్రద్ధ లేదు. అది జగన్ అయినా చంద్రబాబు నాయుడు అయినా సరే. ఒక్క రాజశేఖర రెడ్డి గారు మాత్రమే ధైర్యంగా అపర భగీరథుడిలాగా పోలవరాన్ని చేపట్టి ముందుగా కాలువలు తవ్వించేసి ధైర్యంగా ప్రాజెక్టు కోసం ఆయన అడుగులేశారు. పాపం దురదృష్టవశాత్తు ఆయన చనిపోయారు. ఆయన బతికి ఉండి ఉంటే ఈ పాటికి పోలవరం పూర్తయి ఉండేదేమో. ఇప్పుడు ఈ పోలవరం ప్రాజెక్టు కన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి బనకచర్ల ప్రాజెక్ట్ ఎక్కువైపోయింది. ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయల వ్యయంతో బనకచర్ల ప్రాజెక్టు ప్రారంభిస్తారంట. ఎందుకండి? ఎందుకు? యాభై నాలుగు వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించాల్సిన పోలవరం ప్రాజెక్టుకు దిక్కు లేదు. ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో బనకచర్ల ప్రాజెక్టు ప్రారంభిస్తారంట. దేనికి? అదే దాని బదులు పోలవరానికి ఖర్చు పెట్టొచ్చు కదా డబ్బులు. జాతీయ ప్రాజెక్టుగా కేంద్రం నిర్మించాలి. కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్ద డ్రామాటిస్టు, ఎంతకంటే చండాలమైన ఆ మాట చెప్పుకుంటే నిజంగా మరి సిగ్గు లేకుండా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన విభజన హామీలను వేటిని నెరవేర్చదు, పోలవరాన్ని పూర్తి చేయదు, రకరకాల కొర్రీలు పెడుతుంది, రాజకీయం చేస్తుంది బీజేపీ. ఏం చేయాలి వీళ్ళని? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతోనూ ఆంధ్రప్రదేశ్ ప్రజలతోనూ రాజకీయం చేసే రాజకీయ పార్టీలను కానీ ఆ పార్టీల నాయకులను కానీ ప్రజలు, ఈ ప్రజలు ఓటుతోనూ చెప్పుతోనూ కొట్టాలి కొట్టాలి అని ఈవీఎంలు మేనేజ్ చేసి నెగ్గేస్తున్నారు అన్నది ఒకటి వచ్చింది కదా. ఏం కొడతారు పాపం ప్రజలు? పోలవరం కన్నా బనకచర్ల ప్రాజెక్టు బనకచర్ల ప్రాజెక్ట్ ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ టాప్ ప్రయారిటీలో ఉంది. అలాగే అమరావతి నిర్మాణం టాప్ ప్రయారిటీలో ఉంది. సూపర్ సిక్స్ హామీలు ఏదో తూతు మంత్రంగా అమలు చేస్తున్నారు. అవే ఇంత పెద్ద పబ్లిసిటీ చేసుకుంటున్నారు. జూన్ నెలలోనే అన్నదాత పథకం ప్రారంభం. అంటే ఏడాది తర్వాత ఈ నెలలో అన్నదాత సుఖీభవ ఏదో పథకం ప్రారంభిస్తారంట. అన్నదాతల కోసం ఒక పథకం. అంటే ఏడాది గడిచిన తర్వాత సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తున్నారు. ఈ ఏడాది కాలంలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసినట్లు మనకి గణాంకాల ద్వారా తెలుస్తోంది. ఇక బీసీ సంక్షేమానికి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, ఏటా వెయ్యి కోట్లతో ఆదరణ త్రీ పథకం. బీసీలకు సంబంధించి కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. వాటికి నిధులు ఎంత కేటాయిస్తారో తెలియదు కానీ ముందుగా మాత్రం పబ్లిసిటీ చేస్తున్నారు. ముప్పై ఏళ్ల కాల ఏపీలో ఎస్సీ వర్గీకరణ అమలు. ఇప్పుడు రాష్ట్రంలో ఒకటి జరుగుతుందండి. ఎస్సీలని రెండు ముక్కలు చేసి చంద్రబాబు నాయుడు గారు చక్కగా ఆట ఆడుకుంటున్నారు, రాజకీయం చేస్తున్నారు. ఎస్సీల్లో మాదిగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హక్కును చేర్చుకున్నారు. మాలలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తారో లేదా వాళ్ళకి మద్దతుగా ఉంటారని చెప్పి వాళ్ళకి ఎన్ని రకాలుగా తొక్కలు అన్ని రకాలుగా తొక్కుతున్నారు. ఇది ఒప్పుకోవాల్సిన వాస్తవం. మాదిగలకు సంబంధించి ఆయన తెలుగుదేశం పార్టీకి వాళ్ళు అనుకూలంగా ఉంటారని ఒక ప్రచారం ఉంది కాబట్టి వాళ్ళని మాత్రం ఆయన పైకి తీసుకొస్తున్నట్టు తెలుస్తోంది. అంటే ఎస్సీల్ని వర్గీకరించి ఎస్సీ వర్గీకరణ అమలు చేసి కేంద్రంలో ఉన్న బీజేపీ అదే నాటకం ఆడింది, అదే రాజకీయం చేసింది, ఇక్కడ కూడా అదే రాజకీయం అమలు జరుగుతోంది. తొమ్మిది పాయింట్ ముప్పై నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు, ఇది కూడా పెద్ద బూతే. జగన్ ప్రభుత్వం చేసిన ఈ ప్రభుత్వం చేసిన ఇది కూడా కొంతవరకు ఆలోచించాల్సింది. ఎందుకంటే ఒప్పందాలు అయితే చేసుకుంటారు కంపెనీలతో, లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయంటారు, కానీ కంపెనీలు రావు, పెట్టుబడులు రావు, ఉద్యోగాలు రావు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు మెగా డిఎస్సి ఈ నెల చేస్తున్నారు. అది మెగా డిఎస్సిఏ అంటే అప్పుడెప్పుడు రాజశేఖర రెడ్డి హయాంలో ఒక మెగా డిఎస్సి వేశారు పదివేల కోట్లతో, ఇప్పుడు ఒక డిఎస్సి వేస్తున్నారు. ఒకటి నుండి ఇంటర్ వరకు చదివే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు సాయం. నేడు నేడే తల్లులు ఖాతాల్లో తల్లికి వందనం అంటున్నారు కదా, ఇందులో కూడా కొన్ని కొర్రీలు ఉన్నాయి. కాకపోతే మంచిదే, ఇంట్లో చదివే ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు పిల్లలు కూడా వేస్తామని చెప్తున్నారు. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తారంట, అరవై ఏడు లక్షల మంది. అయితే ఈ ఫిగర్ లో ఈ అరవై ఏడు లక్షల మంది అన్న దాంట్లో కొంత విమర్శలు, భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. ఎనభై తొమ్మిది లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే అరవై ఏడు లక్షల మందికే కుదించడంలో అర్థం ఏమిటన్న విమర్శలు వస్తున్నాయి. దానికి ప్రభుత్వం నుంచి చెప్పే కారణాలు కొన్ని వారు వినిపిస్తున్నారు, ప్రభుత్వం నుంచి చెప్పేవి. కానీ వాస్తవాలు ఏంటన్నది ముందు ముందు వెళ్ళే కొద్ది తెలుస్తాయి. ముందుగా మనం మాట్లాడుకోవడం అనవసరం. ప్రజల నుంచి వ్యతిరేకత ఎంతవరకు ఉంది, అసలు వీళ్ళ సంక్షేమ పథకాలు ఎంతవరకు అమలు చేస్తారన్నది మళ్ళీ చూడొచ్చు మనం. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ఆగస్టు పదిహేను నుంచి త్వరలో ఇవ్వబోయేది. ఎన్నికల సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఇచ్చిన హామీ అనమాట. దాన్ని కూడా ఏం చేస్తారో చూద్దాం, అమలు చేస్తారు ఖచ్చితంగా ఇది. ఇక ఇక్కడ చూడొచ్చు, రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభం. ఇది టాప్ ప్రయారిటీ చంద్రబాబు నాయుడు గారికి. రాజధాని అమరావతి మీదే పెడతారు. అది ఎలాగ పూర్తి అవుతుంది అమరావతి? ముప్పై ఏళ్ళు అయినా పూర్తి అవ్వదు, లక్ష కోట్లు కావాలంటే ఏదో చేస్తారు, దాంతో వ్యాపారం చేస్తారు. అక్కడ నారాయణ ఉన్నాడు కదా, విద్య ఆ నారాయణ విద్యా సంస్థల అధినేత మంత్రి నారాయణ గారు, ఆయన ఆధ్వర్యంలో ఒక వ్యాపారం జరుగుతుంది అక్కడ. జెట్ స్పీడ్ తో భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు.
నడుస్తాయి. మల్లపల్లిలో అశోక్ లేలాండ్ పరిశ్రమ ప్రారంభం, ఇవన్నీ మామూలే పరిశ్రమలు వస్తున్నాయి. Visakha south coast railway zone ఇన్ని అంటున్నారు. కానీ విభజన హామీలు విభజన హామీలు ఏమైతే ఉన్నాయో వాటి కోసం కేంద్రాన్ని మాత్రం వీళ్ళు గట్టిగా ప్రశ్నించరు. పోలవరం ప్రాజెక్టుకు గట్టిగా నిధులు అడగరు. విశాఖకు రైల్వే జోన్ దానికోసం అడగరు. వెనకబడిన జిల్లాలకు ఏంటవి నిధులు దానికోసం అడగరు. రాయలసీమకు ప్రత్యేక నిధులు అడగరు. ఇది నడుస్తూ ఉంటది. ఇక ఇక్కడ చూడొచ్చు, తల్లికి ఆనందం, వందనం, అభివందనం, సంతాన లక్ష్మి లక్ష్మీ కటాక్షం, కూటమి సర్కారుకు వందనం అని చెప్పి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఈనాడు ఇంకా మీరు చూడక్కర్లేదు. ఏ ఇంకోటి, ఇప్పుడు తల్లికి వందనం నిధులకు సంబంధించి రెండు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు, అంటే పదమూడు వేల రూపాయలు ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంటికి ఒక్కరికే ఇచ్చేవారు, వీళ్ళిద్దరికే ముగ్గురికి ఎంతమందికైనా ఇస్తామంటున్నారు. కానీ రెండు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు రెండు వేలు ఖర్చు చేస్తే అప్పుడు విమర్శలు చేశారు లోకేష్ గారు, ఒకసారి వినండి. ఇప్పుడు అదే కూటమి ప్రభుత్వం ఇప్పుడు డబ్బులు రెండు వేలు ఖర్చు చేస్తుంది.
ఇతర మెయింటెనెన్స్ అని అమ్మ ఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు ఈ సైకో జగన్.
అంటే రెండు వేల రూపాయలు జగన్ లాగేస్తున్నాడు అని చెప్పి సైకో జగన్ అన్నారు. మరి మీరు రెండు వేల రూపాయలు లాగేస్తున్నారంట కదా ఇప్పుడు, మరి మిమ్మల్ని ఏమనాలి? ఇదేది
ఇదేందా ఇది? ఇది నేను చూడలే.
అమ్మ ఒడి ఇస్తున్నాడు. ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అని అమ్మ ఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు ఈ సైకో జగన్.
ఇదన్నమాట పరిస్థితి.
నా పేరు శ్రావణి, మా దాకిలి వలస గ్రామం. ఇది సార్ జగను
చెప్పండి చెప్పండి.
జగను ము-
చాలా ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి. ఎందుకంటే చెప్పిన మా
ఎన్నికల ముందల ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి అమ్మ ఒడి ఇస్తున్నాడు. అది ఇప్పుడు ఇవ్వట్లా. ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్. మన మహానాడులో కూడా చెప్పే అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నట్టు మనం.
ఇది అంటే ఇచ్చిన అంటే రాజకీయ నాయకుల నాలుకలకు మడత మడతలు ఎక్కువ, ఎలా అన్నా మాట్లాడతారు, ఎలా అన్నా తిప్పుతారు అనమాట, ఎలాగన్నా తిప్పుతారు. నేను చెప్పేది ఏంటంటే సంక్షేమ పథకాలు అమలు చేయడానికి డబ్బులు కావాలి, వేల కోట్ల రూపాయల డబ్బులు కావాలి. ఈ వేల కోట్ల రూపాయల డబ్బులు తీసుకురావడానికి మీరు అప్పులు చేస్తున్నారు. ఈ అప్పులన్నీ తిరిగి కట్టాల్సింది ఎవరు?
ప్రజలు. చంద్రబాబు నాయుడు గారు సొంత జేబులోంచి లేదా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోంచి వాళ్ళ సొంత ఇంట్లోంచి డబ్బులు తెచ్చి ప్రజలకు పెట్టరు. లోకేష్ బాబు గారు తమ సొంత వ్యాపారాల నుంచో లేకపోతే సొంత సొంత బ్యాంక్ ఖాతాల నుంచో డబ్బులు తీసుకొచ్చి ప్రజలకు ఏమీ పెట్టరు. జగన్మోహన్ రెడ్డి ఆయన సొంత జేబులోంచి తీసి ఏమీ ఒక్క రూపాయి కూడా పెట్టరు, గుర్తుపెట్టుకోండి. అలాగే పవన్ కళ్యాణ్ గారు మన డబ్బు, ప్రజల డబ్బు ఏ విధంగా సద్వినియోగం చెయ్యాలంటే విచ్చలవిడిగా అప్పులు చేస్తారు, ప్రజలకు పంచుతారు, ఈ అప్పుల భారం అంతా ప్రజల మీద పెడతారు. ఇసుక ఉందండి, ఉభయ గోదావరి జిల్లాలో అత్యంత నాణ్యమైన ఇసుక లభిస్తుంది. ఈ ఇసుకను ఇసుకను ఇప్పుడు ఉచిత ఇసుక పథకం పేరుతో చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు. ఈ ఉచిత ఇసుక పథకాన్ని ప్రజలు అయితే డబ్బులట్టే కొనుక్కుంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వం కంటే కొంచెం ఫ్రీగా దొరుకుతూ ఉండొచ్చు ఇసుక, కానీ డబ్బులు పెట్టి కొనడం మాత్రం మామూలుగానే మారింది. కానీ డబ్బులంతా ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి. అలాగే కూటమి పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు కూడా అందుతూ ఉండవచ్చు. ప్రతిరోజు రాజమండ్రిలో గాయత్రి ర్యాంప్ నుంచి, వేమగిరి ర్యాంప్ నుంచి, ఇంకా కోట్లింగాలపేట, కాతేరు, ఇలా చాలా ర్యాంపుల నుంచి వందల లారీలు మీరు చూడొచ్చు రోడ్ల మీద నుంచి, భారీ టిప్పర్లు అన్నమాట, భారీ బెంజ్ లారీలు, వందల లారీలు వెళ్ళిపోతూ ఉంటాయి. అర్ధరాత్రి అయితే ఇంక చెప్పక్కర్లేదు. వేల కోట్ల రూపాయల ఇసుక మీద వచ్చే ఆదాయం ఎవరిది పంచుకుంటున్నారండి? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు పంచుకు తింటున్నారు. ఇదే ఆదాయాన్ని ఇదే ఆదాయాన్ని ప్రభుత్వ ఖజానాకు మళ్లిస్తే ఇసుక ర్యాంపులన్నీ ప్రభుత్వమే తమ చెప్పు చేతల్లో పెట్టుకొని తమ చెప్పు చేతల్లో పెట్టుకొని కొంతమంది యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి వారిని వారిని అక్కడ కొంత ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇసుక విక్రయాలు జరిపితే ప్రజలందరికీ ఎలాగ కొనుక్కోవడం తప్పదు కాబట్టి ప్రజలందరికీ కొనుక్కుంటారు. ప్రతిరోజు వచ్చే వందల కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వ ఖజానాకు జమ అవుతుంది. ఆ డబ్బులతో విద్యాలయాలను బాగు చేయొచ్చు, ఆసుపత్రులను బాగు చేయొచ్చు, మౌలిక సదుపాయాలు కల్పించవచ్చు, రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయొచ్చు. కానీ ఈ పని మాత్రం మేము చెయ్యం. చంద్రబాబు నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి ఈ పని చెయ్యం. మేము రాష్ట్రంతో వ్యాపారం చేస్తాం. మేము వ్యాపారం అది సూపర్ సిక్స్ అమలు అమలు చేసామంటున్నారు. మేమిచ్చాము మేమిచ్చాము నేను ఇస్తానన్ను, నేను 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 ఈ విధంగా చెప్తారు. మీ ఇంట్లో డబ్బులు ఇస్తున్నారా? మీరు కష్టపడి సంపాదించిన మీ వ్యాపారాల్లో వచ్చిన డబ్బులు తీసుకొచ్చి ఇస్తున్నారా? కరెక్ట్ కాదు కదా అది. ఎవరి డబ్బులు ఎవరికి ఇస్తున్నారు మీరు?
ప్రజల డబ్బులు ప్రజలకు పంచుతున్నారు. కానీ ఈ ఉచిత ఇసుక పథకాలు, ఇక మద్యం షాపులు ఉన్నాయండి. మద్యం షాపులు కూడా ప్రభుత్వమే రన్ చేసి, ప్రభుత్వమే నిర్వహించి దాని మీద వచ్చే వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఎలాగ ప్రజలు తాగుడు మాన్పించలేరు, మీరు మద్యపాన నిషేధాన్ని కూడా అమలు చేయలేరు. అటువంటప్పుడు ప్రభుత్వమే రన్ చేస్తే, నిర్వహిస్తే దాని ద్వారా వచ్చే వేల కోట్ల రూపాయలతో ప్రభుత్వ ఆసుపత్రులను బాగా స్ట్రెంథెన్ చేసి అక్కడే ప్రతి పేదవాడికి లేదా సామాన్య మధ్యతరగతి ప్రజలకు మంచి వైద్యాన్ని అందించగలిగితే అద్భుతంగా ఉంటుంది కదా. ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ పాఠశాల స్థాయికి తీసుకెళ్లి విద్యను అద్భుతంగా అత్యుత్తమ విలువలతో, అత్యుత్తమ నాణ్య నాణ్యతతో కూడిన అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను అందించగలిగితే మరో చరిత్ర అద్భుతంగా ఉంటుంది. ఇవేమీ మేము చెయ్యం. ఈ వేల కోట్ల రూపాయలు ఆదాయాలు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఇంకా ముఖ్యమంత్రి స్థాయి నుంచి పరిపాలన చేసే ప్రతి ఒక్కరూ ఈ వేల కోట్ల రూపాయల ఆదాయాలు పంచుకోవాలి. వీళ్ళు ప్రజాసేవ చేస్తున్నారా, వ్యాపారం చేస్తున్నారు? ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. అందుకనే మనకి బొమ్మ బొరుసులాగా వీళ్ళ పోతే వాళ్ళు, వాళ్ళ పోతే వీళ్ళ దిక్కులేదనమాట. ఇలా ఆలోచిస్తున్నాం. మన ఆలోచనలు మారాలి. మన జీవన ప్రమాణాలు ఏమీ పెరగలేదే. సంపద సృష్టిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా సంపదను సృష్టించారు. కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగాయి, ఒక్కొక్కరికి భారీగా వస్తున్నాయి. ఈ కరెంటు బిల్లులు కట్టలేక చాలా మంది సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆర్థికంగా ఇబ్బందుల్లో కూరుకుపోతున్నారు. ఆయిల్ ప్యాకెట్ వంద నూట పది రూపాయలు ఉండే ఆయిల్ ప్యాకెట్ ఈ రోజున నూట యాభై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు అమ్ముతోంది. నిత్యావసర సరుకుల ధరలు చాలా వరకు పెరిగిపోయాయి. ఇవి ఎవరికీ కనిపించవు, ఇవి ఎవరికీ కనిపించవు. కొన్ని వందల కోట్ల, వేల కోట్ల రూపాయలు ఈ విధంగా ప్రజల నుంచి పిండుకుంటున్నారు. ఆస్తి పన్ను పదిహేను శాతం పెంచారు. ఏంటిది? ఇదా సంపద సృష్టించడం అంటే? ఈ విధంగా పరిపాలన సాగుతుంటే ఇంకా ప్రజలు గొర్రెల్లాగా ఇంకా నాయకులు నమ్ముతున్నారు, ఇంకా నాయకులు నమ్ముతున్నారు. నా ఉద్దేశం అయితే ఏ రాజకీయ పార్టీకి ఎవరు కార్యకర్తలా ఉండకూడదు, అందరూ ప్రజల్లాగా ఉండాలి. అప్పుడు నిలదీసే అవకాశం ఉంటుంది, ప్రశ్నించే మనస్తత్వం అలవడుతుంది. ఏ పార్టీ కన్నా నాయకుల్లాగానో కార్యకర్తల్లాగా ఉంటే గట్టిగా అడగలేరు. తప్పులు జరుగుతున్నాయని మీకు తెలుసు, వైసీపీ అయినా టీడీపీ అయినా జనసేన అయినా, కానీ గట్టిగా అడగలేరు. ఎందుకు? అధికారంలో ఉన్నాం కదా, మనం మనం అడిగితే బాగోదు కదా, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఆలోచించండి, ఆలోచించండి. అసలు సమాజం, మన దేశం, మన పాలకులు, మన ముఖ్యమంత్రులు, మన ప్రధానమంత్రులు ఏం చేస్తున్నారు? సమాజాన్ని ఎటువైపు నడిపిస్తున్నారు? ఏ విధంగా రాజకీయాలతో సమాజాన్ని కానీ మన దేశాన్ని కానీ రాష్ట్రాలను కానీ భ్రష్టు పట్టిస్తున్నారు? వీళ్ళు నిజంగా ప్రజాసేవ చేస్తున్నారా, లేకపోతే రాజకీయం పేరుతో వ్యాపారాలు చేసుకుంటున్నారా? కార్పొరేట్ శక్తులు, ఆదా అంబానీ, అదాని వంటి వాళ్ళకి లక్షల కోట్ల రూపాయలు అలా ఆదాయాలు పెరుగుతాయండి. ఒక రోజుకి ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయమా అదాని, అంబానీ ఇటువంటి వారికి? ఏంటిది? కామన్ మ్యాన్కి వస్తుందా? నెలకి పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు జీతాలు కూడా సంపాదించలేని పరిస్థితుల్లో, దుస్థితిలో ప్రజలు ఉన్నారు. పాలకులు మాత్రం అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు. ఆలోచించండి. ఆలోచించి ఆలోచించినప్పుడే ఈ సమాజం చైతన్యవంతం అవుతుంది, మార్పు మొదలవుతుంది.